హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Yadadri family vihari. మేము ఇప్పుడు యాదగిరిగుట్ట నుంచి ఇంకో ట్రిప్కి అయితే వెళ్తున్నామండి. అది ఎక్కడో కాదు, దేవరయాంజల్లో ఉన్న శ్రీ రామాలయం. అది ఆ రామాలయానికి ఒక ప్రత్యేకత ఉంది. నాగబంధం కలిగిన ఈ రామాలయం 800 సంవత్సరాల చరిత్ర కలిగినది. ఈ దేవరయాంజల్లో ఉన్న రామాలయంతో పాటు అక్కడ చూడదగ్గ ప్రదేశాలన్నీ మేము మీకు చూపిస్తామండి. తప్పకుండా చూడండి.
ఈ రామాలయంలో srichakram, నాగబంధం ఉన్న ఆలయం, ఈ koneru శ్రీచక్రాకారంలో ఉండడం, అసలు వీటి రహస్యం ఏంటి తెలుసుకుందాం.
అందరికీ sriramanavami శుభాకాంక్షలు. ఎంతో విశిష్టమైన దేవరయాంజల్లో ఉన్నటువంటి శ్రీ రామాలయాన్ని మేము మీకు చూపించబోతున్నాము. ఇక్కడ ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా లైక్ చేసి ఈ వీడియోని స్టార్ట్ చేయండి. మేము యాదాద్రి నుండి తుర్కపల్లి మీదుగా కీసరకైతే చేరుకున్నామండి. ఈ కీసరగుట్టకి ఎంటర్ అయిన తర్వాత మనకు వచ్చే ఫస్ట్ చౌరస్తా నుండి రైట్కి తిరిగాము. ఇలా మేము కొద్ది దూరం ప్రయాణం చేయగానే మాకు ఇక్కడ కరీంనగర్ హైవే కనిపించింది. అక్కడ నుండి లెఫ్ట్కి వెళ్తే మనం తూంకుంట విలేజ్కి వెళ్తామండి. ఈ తూంకుంట విలేజ్ నుండి కొద్ది దూరం ప్రయాణం చేసి రైట్కు తిరిగితే మనకు devarayanjal అనే విలేజ్ వస్తుంది. అలాగే సికింద్రాబాద్ నుండి వచ్చే భక్తులు అల్వాల్ నుండి లెఫ్ట్కు తిరిగితే ఈ devarayanjal విలేజ్ వస్తుందండి. ఈ విలేజ్ నుండి కొద్ది దూరం ప్రయాణం చేయగా మనం లెఫ్ట్ సైడ్ తిరిగితే మనకు రామాలయం కనిపిస్తుందండి. మనం రామాలయం దగ్గరికి వెళ్తున్నాం. ఇదేనండి devarayanjal రామాలయం. జగదానందకారకుడు, జానకి ప్రాణనాయకుడు, పితృవాక్య పరిపాలకుడు, అన్నదమ్ములకి ఆదర్శమైన రామయ్య తండ్రి కొలువైన ఆలయానికి మనం వచ్చినామండి. ఇక్కడ ఉన్న శ్రీ సీతారామచంద్ర స్వామి వారి ఆలయానికి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. ప్రపంచానికే తెలియని ఎన్నో విశిష్టతలు ఉన్నాయి. ఆలయంలోని దేవతామూర్తుల విగ్రహాలను సాలగ్రామ రాతితో తయారు చేయడం ఇక్కడ ఎంతో విశేషం. ఆలయంలో నాగబంధం, srichakram ఉండడం ఇక్కడ ఎంతో ప్రత్యేకంగా చెప్పుకుంటారు. ఈ ఆలయం యొక్క ద్వారం చూడండి, ఎంతో పురాతనంగా ఉంది.
ఇక ఆలయంలోకి వెళ్దాం పదండి. శ్రీ భగవత్ రామానుజాచార్యుల వారిచే ప్రతిష్ఠింపబడిన ఈ ఆలయం medchal జిల్లా షామీర్పేట మండలంలోని దేవరయాంజల్లో ఉంది. కళ్యాణి చాళుక్యుల నిర్మాణ శైలిలో ఉన్న ఈ ఆలయం 800 సంవత్సరాలకు పైబడినా కూడా ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉంది ఈ అద్భుతమైన ఆలయం. శ్రీ సీతారామచంద్రుల వారి దర్శనం చేసుకుందాం పదండి వెళ్దాం. ఈ ఆలయం ఎన్నో విశేషాలతో కూడుకొని ఉంది. దాదాపు 800 ఏళ్ళు అయినా కూడా ఈ ఆలయం చెక్కు చెదరకుండా ఉంది అంటే ఈ ఆలయ నిర్వాహకులను ఎంతో అభినందించాలి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. sriramanavami సందర్భంగా శ్రీరాముల వారిని దర్శనం చేసుకోవడం మేమెంతో అదృష్టంగా భావిస్తున్నాము. ఈ ఆలయంలో ఎక్కడా లేని విధంగా మనకి srichakram కనిపిస్తుంది. అదేవిధంగా ఈ ఆలయంలో srichakram పైభాగంలో అనగా పైకప్పు పైభాగంలో అత్యంత అరుదుగా కనిపించే నాగబంధం మనకు దర్శనమిస్తుంది. ఇలాంటి నాగబంధం గల ఆలయాలు అనంత padmanabaswami మరియు మరికొన్ని ఆలయాల్లో మాత్రమే అరుదుగా కనిపిస్తుంది. ఇక్కడున్న రాములవారికి ఒక ప్రత్యేకత ఉంటుందంట. ఆయన ఒక అడుగు ముందుకేసి ఉంటాడంట. మనం ఏ కోరిక కోరుకున్నా కూడా నీ కోరిక తప్పకుండా నెరవేరుతుందని ఒక అడుగు వేసి మనకు అభయం ఇస్తాడని ఇక్కడ చెప్తూ ఉంటారు. ఈ ఆలయం యొక్క చరిత్రని, ఇక్కడున్న విశేషాలని ఈ ఆలయ ప్రధాన అర్చకుల ద్వారా తెలుసుకుందాం.
జై శ్రీమన్నారాయణ. మా devarayanjal ఒక పేరే చాలా విశిష్టమైంది. devarayanjal అంటే దేవతలు నిలయమున్న చోటు. అంటే దేవలు అంటే దేవతలు, యంజాలంటే నిలయము. వాడుకలు అది రాను రానుగా దేవరయాంజాల్గా మారిపోయింది. ఈ devarayanjal ఈ సీతారామచంద్ర స్వామి వారు మనకు అన్ని ఆలయాల్లో అభయహస్తంతో ఉంటాడు. కానీ ఇక్కడ రాముడు మాత్రం చతుర్భుజాలతో ఉన్నాడు. చతుర్భుజాలతో రాముడు ఉండడానికి కారణం ఏంటంటే, ఇక్కడ రాముడు యొక్క ప్రత్యేకత ఏమిటంటే, rama అవతారం చాలించేసి విష్ణులో లీనమైపోతున్నప్పుడు అవతారం ఇది. ఈ అవతారం చాలా అరుదు. మనకి ఎక్కడైనా అభయహస్తంతో ఉంటాడు. కానీ ఇక్కడ రాముడు ఏంటంటే శంకుచక్ర విల్లు ధనస్సుతో కూడిన రాముడు ఉంటాడు. రాముడు శంకుచక్రాలతో ఉండడం చాలా అరుదు. ఇక ఇంకోటి పై మా devaalayam గురించి చెప్పాలంటే ప్రత్యేకంగా ఇది కోరికల బండ.
ఇది కూడా మనకు ఏ దేవాలయంలో కూడా కనపడదు, కానీ ఇక్కడ మనకి కనిపిస్తుంది. ఈ కోరికల బండను మనం ఏ కోరిక కోరుకున్నా దాదాపు ఒక 6 నెలల్లో సిద్ధిస్తుంది.
అంటే
ఈ srichakram మనకి ఏ పాత దేవాలయానికి వెళ్ళినా కనిపిస్తుంది.
హ్మ్.
400-500 సంవత్సరాల క్రితం ఏ దేవాలయంకి వెళ్ళినా మనకు కనిపిస్తుంది.
ఓహ్!
పైన నాగబంధం ఉంది.
హ్మ్.
ఆ నాగబంధం అనేది చాలా అరుదు.
హ్మ్.
ఈ నాగబంధము ఒక 3 కారణాల చేత ఉంటుంది. ఒకటి ఏంటంటే నిధి నిక్షేపాలు ఉంటే నాగబంధం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఎప్పుడైతే విగ్రహ ప్రతిష్ఠ జరిగిందో ఆ విగ్రహ ప్రతిష్ఠ అప్పుడు యంత్రాలు అయితే ఏవైతే పెడతారో ఆ యంత్ర మహిమ ఎప్పటికీ అలాగే నిగూఢంగా ఉండడానికి, అంటే ఏమాత్రం తగ్గకుండా ఉండడానికి యంత్ర ప్రతిష్ఠ నాగబంధం పెడతారు.
ఓహ్!
ప్లస్ ఇంకోటి ఏంటంటే ఈ గుడికి ఒక రక్ష.
హ్మ్.
ఇలా నాగబంధం ఉన్నాక అలా 3-4 కారణాలు ఉంటాయి. ఇది కూడా ఈ కాంబినేషన్ చాలా అరుదు. మీకు అది నాగబంధం చాలా అరుదుగా కనిపిస్తుంది, అలా ఎక్కడ కనపడదు, చాలా అరుదుగా కనిపిస్తుంది.
అవును. ఎక్కడ కనిపించదు.
ఇక koneru ఒకటి.
హ్మ్.
ఈ koneru ఒకటి ఏంటంటే మన చుట్టూరా 27 నక్షత్రాలకు సంబంధించిన ఆలయాలు ఉన్నాయి.
హ్మ్.
ఆ ఆలయాలు కూడా మనకి ఎక్కడ చూసినా నవగ్రహాలు కనిపిస్తాయి. చాలా అరుదుగా సూర్యచంద్ర విగ్రహాలు కనిపిస్తాయి. కానీ నక్షత్రాలకు ఎక్కడ కూడా ఆలయాలు ఉండవు.
ఆలయాలుండవు. హ్మ్.
ఆ ఆలయాలకు ప్రతి ప్రతి మన ఇక్కడ ఉన్నాయి.
ఓహ్!
కాకపోతే ఇవి రజాకాటంలో ధ్వంసం అయిపోయాయి. మళ్ళీ ఇప్పుడు పునర్నిర్మిద్దామని దాతల సహకారంతో అది నిర్మిస్తున్నాం. మళ్ళీ
ఆ!
మా దేవరాయంజాల్లో బ్రహ్మోత్సవాలకు ఒక ప్రత్యేకత అదేంటంటే అటు తిరుపతి ఇటు యాదగిరిగుట్ట కలిసిన బ్రహ్మోత్సవాలు ఎలా జరుగుతాయో మా దేవాలయంలో కూడా అలా అద్భుతంగా జరుగుతాయి బ్రహ్మోత్సవాలు. ఇక్కడ మామూలుగా ధ్వజారోహణము, తర్వాత తెల్లారి ఈ సంవత్సరం 17 తారీఖు రోజు కళ్యాణ మహోత్సవము, ఆ తర్వాత మన భద్రాచలంలో జరిగినట్టుగా తెల్లారి 18 తారీఖు నాడు పట్టాభిషేక మహోత్సవం కూడా జరుగుతుంది. ఈ పట్టాభిషేకం అనేది కూడా కేవలం భద్రాచలం, మళ్ళీ చిన్నజీయస్వామి ఆశ్రమం ఇలాంటి కొన్ని అరుదైన క్షేత్రాల తప్ప పట్టాభిషేకం అనేది ఎక్కడ జరగదు. అలాంటి పట్టాభిషేకం మనము ఇక్కడ అంగరంగ వైభవంగా చేసుకుంటున్నాము. అలాగే పట్టాభిషేకం రోజు సాయంకాలము గజవాహనం పైన స్వామివారు ఊరేగిస్తారు. గజవాహనం అంటే ఏ అంబారి పైన, అంటే రాజు అంబారి పైన ఊరేగిస్తే ఆ ఊరు మొత్తం సుభిక్షంగా ఉంటుందని చెప్పి ఒక ఇది. కాబట్టి రాముడు నిజంగా రాముడే దేవుడే కాబట్టి, నిజంగా రాజే కాబట్టి ఆ రాముణ్ణి ఆ రాజు అవతారంలో ఊరు మొత్తం తిరిగితే ఊరంతా సుభిక్షంగా ఉంటుందని అలా రాముణ్ణి గజవాహనంతో తిప్పుతాము.
హ్మ్.
ఆ తర్వాత మనకు తిరుపతిలో ఉన్నట్టుగా ఇక్కడ కూడా చాలా అరుదైన సూర్యప్రభ చంద్రప్రభ వాహనాలు కూడా ఉంటాయి. ఇవి కూడా మీకు ఎక్కడ అరుదుగా కనపడవు.
హ్మ్.
అలాంటివి మా దగ్గర సూర్యప్రభ చంద్రప్రభ వాహన సేవలు ఉన్నాయి. అలాగే మీకు కలికల్ప వృక్షం అని తిరుపతిలో ఒక వాహన సేవ ఉంటుంది. ఆ వాహన సేవని ఇక్కడ పొన్న సేవ అని చెప్పి నిర్వహిస్తాము. అంటే ఈ ఊరు భాషలో పొన్న సేవ అంటారు అది. అలాంటి సేవను కూడా ఇక్కడ నిర్వహిస్తాము. కాబట్టి చాలా అద్భుతంగా 11 రోజులు చాలా అద్భుతంగా బ్రహ్మోత్సవాలు జరుగుతాయండి.
ఇక్కడ మనకి కోరికల బండ కనిపిస్తుందండి. ఇది పట్టుకొని మన కోరిక ఏదైనా కోరుకుంటే 6 నెలల్లో నెరవేరుతుందని పంతులు గారు చెప్పారు. మేము కూడా ఈ బండను పట్టుకొని మా కోరికలు అయితే చెప్పుకున్నాము. దేవుడు మా కోరికల్ని తప్పకుండా నెరవేరుస్తాడని అనుకుంటున్నాము. ఈ ఆలయంలో గర్భాలయ గోపుర విషయాలు మనం తెలుసుకుందాం. ఇక్కడ ఆలయ గోపురానికి ఒక ప్రత్యేకత ఉంది. అన్ని గోపురాలకు కలశాలు కనిపిస్తాయి, కానీ కొన్ని మహిమాన్విత దేవాలయాలకు మాత్రమే ఈ sudarshana chakram కనిపిస్తుంది. ఇక్కడ కనిపిస్తున్న సుదర్శన చక్రంలో శ్రీవారి నామం కనిపిస్తుంది. చూడండి, శ్రీవారి తిరునామం ఎంత బాగా మనకు కనిపిస్తుందో. శ్రీ రామానుజాచార్యుల వారు ప్రతిష్ఠించిన ఆలయం కాబట్టి ఇక్కడ ప్రత్యేకంగా దీన్ని చెప్పుకుంటారు. ఇంత గొప్ప ఆలయ చరిత్ర కలిగిన ఈ ఆలయాన్ని మీరు కూడా తప్పకుండా సందర్శించి దర్శనం చేసుకోండి. ఈ ఆలయ ప్రాంగణంలో మనకు రామకోటి స్తూపం కనిపిస్తుంది. 1993వ సంవత్సరంలో భక్తులచే స్థాపించబడిన రామకోటి స్తూపము. ఈ రామకోటి స్తూపంలో సీతారామచంద్రుల వారి మూల విరాట్ విగ్రహాలు మనకు దర్శనమిస్తాయి. చూడండి. మా వీడియోనైతే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట మాత్రం తప్పకుండా కొట్టండి. ఎందుకంటే మేము పెట్టే మంచి మంచి వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి, మీరు చూడవచ్చు. ఈ ఆలయంలో కనిపించే మరో అద్భుతం ఇక్కడి koneru. ఆలయానికి ఉత్తర భాగంలో ఉన్న ఈ koneru అత్యంత అద్భుతంగా ఒక ఇంజనీరు ప్లాన్ ఎలా చేస్తారో అలా నిర్మించారు. చాలా అందంగా ఉంది. ఈ koneru కూడా చూడండి, srichakram ఆకారంలో ఉంటుంది. ఇలా ఉండడానికి కూడా ఒక కారణం ఉండొచ్చు.
ఇక్కడ అనంత padmanabaswami విగ్రహం కూడా మనకు కనిపిస్తుందండి. అది ధ్వంసమైపోయింది. ఈ అనంత padmanabaswami వారి విగ్రహం ఇక్కడ ఉండడం ఎంతో విశేషంగా చెప్పవచ్చు. అసలు ఇక్కడ గుప్త నిధులు ఉన్నాయా అని కూడా అంటూ ఉంటారు. 800 సంవత్సరాల క్రితమే ఈ విధంగా నిర్మించారంటే చాలా గొప్పగా చెప్పుకోవచ్చు. ఈ koneru చుట్టూ ఉన్న చిన్న చిన్న ఆలయాలు నక్షత్ర అధిదేవతలకు సంబంధించింది. ఎక్కడా లేనటువంటి నక్షత్ర అధిదేవతల ఆలయాలను మనం ఇక్కడ చూడవచ్చు. మనము సూర్యుడు, చంద్రులకు సంబంధించిన ఆలయాలు, ఉప ఆలయాల గురించి విని ఉంటాం. కానీ ఇక్కడ అశ్విని, భరణి మొదలైన 27 నక్షత్ర దేవతల ఉప ఆలయాలు ఈ koneru చుట్టూ నిర్మించబడ్డాయి. ఎంతో అందంగా నిర్మించబడ్డాయి. కానీ ఈ koneru శిథిలావస్థకు చేరుకుంది. ఇక్కడ ఆలయాలు కూడా కొంచెం శిథిలమైపోయాయి. ఈ koneru పైన 5 అంతస్తులుగా నిర్మించారంట. ప్రస్తుతం ఇప్పుడు మనకు 3 అంతస్తులుగా కనిపిస్తున్నాయి. ఈ నక్షత్రపు ఉపాలయాలన్నీ రజాకార్ల కాలంలో ధ్వంసం చేశారంట. వీటిని పునర్నిర్మాణం చేయడానికి ఆలయ నిర్వాహకులు ప్రయత్నం చేస్తున్నారంట. ఈ devarayanjal శ్రీ సీతారామచంద్ర స్వామి వారి ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుంటూ మా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.